హాయ్, నమస్తే అన్న. నేను మీ బిఎన్ఆర్. మనకి మానవత్వం లేని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని ఎందుకు పెట్టానంటే, నిన్న విజయవాడలో భవానీపురంలో 42 కుటుంబాలని ఉన్న పలంగా కూల్చేశారండి. అది కోర్టు ఆర్డర్ ద్వారా రాని ఏదైనా రాని, జనరల్గా వాళ్ళు కూడా ఆల్రెడీ క్లారిటీ ఇచ్చారు. ఆల్రెడీ కోర్టు ద్వారా కూడా వస్తుంది, వెయిట్ చేయమన్నా కూడా నిర్దాక్షిణ్యంగా వాళ్ళు మొత్తం 42 కుటుంబాలు కూడా రోడ్డు మీదకి ఇచ్చారు, మొత్తం కుప్పకూల్చారు. పోనీ ఆ బాధితులందరూ కూడా నిన్న చంద్రబాబు నాయుడు గారికి ఆఫీస్కి వెళ్ళి మాట్లాడదామని చెప్పి వెళ్తే వాళ్ళ కనీసం అక్కడున్న వాళ్ళు కూడా ఆయన్ని కలవడానికి కూడా ఇష్టపడలేదు. అంటే చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సీఎమ్మా లేకపోతే ఆయన జాగీరా, నాకు అదే అర్థం కాలేదు. ఎందుకంటే ఒక కష్టకాలంలో వచ్చిన ప్రజలు, ఫ్యామిలీస్ అన్ని రోడ్డు మీద ఉన్న ఫ్యామిలీస్ అందరూ కూడా వచ్చి ఏ టైం వచ్చినా కూడా 24/7 రెడీగా ఉండాల్సింది చంద్రబాబు నాయుడు గారు. 24/7 రెడీగా ఉండకుండా ఆయన అందుబాటులో లేకపోతే వేరే విషయం అండి. ఉండి ఆ ప్రాబ్లం చెప్పి ఎందుకు ఏంటి అనేది చెప్పి వాళ్ళకి ఓదార్పించడం, లేకపోతే ఆల్రెడీ చేయడం కానీ ఇంతవరకు కూడా ప్రభుత్వం తరపు నుంచి ఒక్క నోటిఫికేషన్ రాలేదండి. ప్రభుత్వం ఇలా చర్యలు తీసుకున్న వాళ్ళు వాళ్ళకి ఇలా ఇలా కలిగిస్తాం, దానివల్ల ఇది జరిగింది అది జరిగిందని ఒక్క స్టేట్మెంట్ కూడా రాలే. అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కేవలం ఎలా ఉందంటే ఎవరైతే ప్రాబ్లం ఫేస్ చేస్తారో వాళ్ళ కర్మ ప్రాణానికి వాళ్ళు వదిలేశాడండి. అంటే ఈయన ప్రభుత్వంలో బాధితులు ఎవరికి కూడా న్యాయాలు జరగవు అనే విషయం ఇక్కడే అర్థమవుతుందండి. ఏంటంటే ఎవరైనా సరే మానవ హృదయంగా చాలా స్పాంటేనియస్గా రెస్పాండ్ అవుతారండి. అంటే చంద్రబాబు నాయుడు గారు ఎందుకు రెస్పాండ్ అవ్వలేకపోయారంటే ఆయన హృదయం అలాంటిది, కఠిన హృదయం. సో ఆయన సామాన్య ప్రజలకి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా ఆయన ఎప్పుడు కూడా ముందు వరుసలో ఉండడు ఆయన. సో ఇప్పుడు ఈ 42 హౌస్లు కూడా ముందు ఉన్న పరంగా చేయాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే అవి కూల్చింది అన్యాయంగా జరిగింది కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని వాళ్ళకి ఇమ్మీడియట్గా వాళ్ళకి అపార్ట్మెంట్స్ కేటాయించడమో, స్థలాలు కేటాయించడమో ఏదైనా సరే కంపల్సరీగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం జరగాలి. ఇప్పుడు ఆల్రెడీ అమరావతిలో చంద్రబాబు నాయుడు గారు వేల ఎకరాల భూములు ఆక్రమిస్తున్నాడు, వేరే కంపెనీల ద్వారా కలెక్ట్ చేసుకొని చేస్తున్నాడు. మరి దానికి సంబంధించి ఎవరు కూడా మాట్లాడడానికి కూడా లేదండి. ఈయన రియల్ ఎస్టేట్లో సామాజిక వర్గం మొత్తం బాగా గట్టిగా ఉన్నారండి. ఇప్పుడు ఈ ఇష్యూ వెనకమాల ఆ సొసైటీ వెనకమాల ఉన్న క్యాండిడేట్ ఎవడనేది కూడా బయట బహిర్గతం చేయాలి, పబ్లిక్ తెలియాలి. అప్పుడు మాత్రమే వాళ్ళకి సరైన న్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఎవడున్నాడో కూడా బ్యాక్గ్రౌండ్ తెలియకుండా కూడా మెయింటైన్ చేసుకుంటూ వెళ్తున్నారండి. అది ఇప్పుడు మరి ఇవాళ ఎవరు మన జగన్మోహన్ రెడ్డి ఇవాళ మీటింగ్ ఒకటి పెట్టాడండి. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పెట్టిన మీటింగ్లో మాట్లాడిన దాంట్లో ఒక్కటి కూడా తను ఎలా ఉంటారు, అతను చేసిన ప్రభుత్వంలో అన్నీ కూడా బొక్కలు ఉన్నాయి కదా, ఆ బొక్కలు కాదు నేను అన్నీ జెన్యున్గా చేశాను, వీళ్ళే అన్యాయం చేశారు అనే విధంగా మాట్లాడాడు. సరే, చంద్రబాబు నాయుడు గారు కరెక్ట్గా చేశారా, మీరు కరెక్ట్గా చేశారా అనేది ఇది పాయింట్ ఆఫ్ అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఆయన బాధ అంటే ఏంటి, నేను ఈ 42 హౌస్ల గురించి ఏమైనా మాట్లాడతాడేమో ఆ ఇంటర్వ్యూ మొత్తం చూశాను, లేదా మొత్తం రెడీమేడ్ కూర్చుని పెట్టారు. అసలు ఆ 42 హౌస్ల గురించి మాట్లాడడానికి జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడిన నోట్లోంచి రాలేదండి. వాడు ఫస్ట్ మాట్లాడింది వాళ్ళ బాబాయ్ మీద ఉన్న ఏది వాళ్ళ బాబాయ్కి సంబంధించిన ఇది ఉంది కదా, ఇది నెయ్యి కల్తీ నెయ్యి గురించి, దాని గురించి మాట్లాడాడు. సరే, నీ లాజిక్లు అర్థమైనవో, నీ లాజిక్లు జిమ్మిక్లు మ్యాజిక్లు అర్థమైనవి. అందులో ఒక సింపుల్ లాజిక్ నువ్వు కూడా అన్నావు, నేను ఒక లాజిక్ మాట్లాడుతున్నాను. సరే, చంద్రబాబు నాయుడు గారు పాయింట్ ఆఫ్ వ్యూ చేశారా చేయలేదనేది సెకండరీ, ఎందుకంటే అది వెంకటేశ్వర స్వామి దగ్గర ఉంటుంది కాబట్టి దాన్ని మనం ఏం చేయలేము, ఏం జరిగినా కూడా ఆయన చూసుకుంటాడు. ఇప్పుడు నీ పాయింట్ ఆఫ్ వ్యూలో జరిగింది ఏంటంటే, ఇప్పుడు ఏది కల్తీ నెయ్యి గురించి అంటున్నావు కదా, అది పక్కన పరకామణి గురించి లెక్కలేయడానికి అని మాట్లాడి వేరే ప్లేస్లో పెట్టాను కదా, మనీ ప్లేస్ అంతకుముందు వరకు ఉన్న దాంట్లో మార్చడానికి కారణం ఏంటి అసలు? సరే, నువ్వు పట్టుకున్నది ఎన్నాళ్ళకి పట్టుకున్నావు? నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నాళ్ళకి పట్టుకున్నావు? ఇప్పుడు ఒక దొంగ దొరికాడు, దొంగ వెనకమాల ఉన్న ఆస్తులన్నింటినీ కూడా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాల్సిన అవసరం ఏంటి? అలా అనుకుంటే మరి నీ ఈడీ మొత్తం కూడా మొత్తం గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి ఈ పాటికి. నీ సాక్షి పేపర్ కానీ, భారతీ సిమెంట్ కానీ, లేకపోతే నీకున్న సండూరు పవర్ కానీ, ఇవన్నీ కూడా మరి గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి కదా ఈ పాటికి. మరి ఎందుకు చేసుకోవాలా అంటే అతను సామాన్యుడు కాబట్టి వాడిని బ్లాక్మెయిల్ చేసి వాడి దగ్గర డబ్బులు కొట్టేసి ఏదో గవర్నమెంట్ కొంత అమౌంట్ ఇచ్చాము మేము ఆల్రెడీ జెన్యున్గా చేసామని చెప్పుకోవడం కోసం మాత్రమే చేసావు. ఇక్కడే నీ లాజిక్ అర్థమవుతుంది. అదోనా నువ్వెవడమో చేయడానికి? కోర్టు ఏమైనా డిక్లేర్ చేసిందా? గవర్నమెంట్ తరపున అలా చేయమంటే గవర్నమెంట్ తరపున ఇప్పుడు అన్ని సెంట్రల్ గవర్నమెంట్ మొత్తం అన్ని చేస్తుంది, ఇచ్చేస్తావు ఆస్తులు ఇస్తావా? నువ్వు ఆక్రమించిన ఆస్తులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి. అలాగే వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడండి క్యాండిడేట్. సరే, చంద్రబాబు నాయుడు రెండు నాలుకల ధోరణి ప్రతి వాడికి తెలుసు. మరి నువ్వు నీ నాలుక ధోరణి ఏంటి? స్పెషల్ స్టేటస్ కావాలన్నావు. అసలు స్పెషల్ స్టేటస్ కోసం 25కి 25 ఎంపీలు ఇస్తే మొత్తం తీసుకెళ్ళి అసలు 100% తెప్పిస్తా అని చెప్పావు. ఏం తెప్పించావా? స్పెషల్ స్టేటస్ వచ్చింది ఆంధ్రప్రదేశ్కి? పోనీ ఆంధ్రప్రదేశ్ స్పెషల్ స్టేటస్ తేలేకపోయావు, బాగానే ఉంది. వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి గనులు కేటాయించిన 5 సంవత్సరాల కాలంలో కాపాడాడు అంటే వీడు. ఈ నువ్వు కాపాడండి మొన్న నువ్వు కాపాడండి. అక్కడ ఆల్రెడీ అందరు కూడా గొడవలు చేసి ఇష్యూ చేస్తారు కాబట్టి సైలెంట్ అయ్యారు. నువ్వు మాట్లాడేది ఏంటి ఇప్పుడు అక్కడ? మరి ఆ గనులు ఎందుకు కేటాయించలేకపోయావు? 5 సంవత్సరాల కాలంలో నువ్వు గనులు ఎందుకు కేటాయించలేకపోయావు? ఆదానికి నువ్వు ఎందుకు పోర్ట్ అప్పచెప్పావు? ఆదానికి నువ్వు పోర్ట్ ఎందుకు అప్పచెప్పావు? ఇది కూడా మంచి లాజిక్ చెప్పాలి కదా నువ్వు కూడా. ఆదాని పోర్టు అప్పచెప్పేసి ఆదాని ఆ తీసుకెళ్ళి బ్యాంకులో అప్పు పెడితే బ్యాంకులో లోన్ కట్టకపోతే ఎస్బీ బ్యాంక్కి దాన్ని ఏమంటే తనఖా కింద పెట్టిన దాన్ని ఇదేసింది, వేలం పడేసింది. వేలం పడడానికి రెడీ అయిపోతే దాని తర్వాత ఏదో మసికూసి మారిపోయి చేశారు. మరి ఆ ఇష్యూ జరిగింది ఎవడు? ఇవి జగన్మోహన్ రెడ్డి చేసినంతకాలం కూడా నీతివంతులా మాట్లాడతాడండి. జగన్మోహన్ రెడ్డి చేసిన కార్యక్రమాలు అవే. ఇవన్నీ కూడా వాడు చేసే కార్యక్రమాలన్నీ కూడా అష్టవంకర కార్యక్రమాలు పెట్టుకొని ఎదుటోటిది ఏదో నీతి నీతి నిజాయితీగా మాట్లాడతారు. నువ్వు సక్కంగా ఉన్నావు అసలు? నువ్వేమన్నా నువ్వు కార్యక్రమాల గురించి మాట్లాడుతున్నావు, నీ కార్యక్రమాలు ఎన్ని బొక్కలు పెట్టావు? నువ్వు ఎవరికైనా సక్కంగా ఇచ్చావా? ఒక స్కీమ్ పెట్టావు, పెన్షన్ల స్కీమ్ అని పెట్టావు, వృద్ధాప్య పింఛన్లు అని పెట్టావు, లేదు అలాగే వికలాంగుల పింఛన్లు అని పెట్టావు. వాళ్ళందరూ కూడా నువ్వేం చేసావు? వాళ్ళ ఆల్రెడీ వాళ్ళ ఫ్యామిలీలో ఎవరన్నా ఇన్కమ్ ట్యాక్స్ కడితే వారు రద్దు చేసావు. మరి నీ అమ్మ నీకు ఇన్కమ్ ట్యాక్స్ ఎందుకు కడతాడో, ఎవడ కడతాడో, అసలు వాడికి ఆస్తులు ఉండి కడతాడో లేకుండా కడతాడో తెలుసారా నీకు అసలు? జగన్మోహన్ రెడ్డి నీకు అసలు తెలుసా? ఆ కార్యక్రమం పెట్టి ఎంతమంది ఉసిరు అనిపించావు? ఆ ఉసిరి నీకు తగిలిందిరా బాబు, నీకు ఫస్ట్ తగిలింది ఉసిరి అదే. అసలు అడ్డమైన రీజన్లు పెట్టుకొని సరే ఇప్పుడు అదే ఒకటి పెట్టాడండి, ఇది రేషన్ కార్డులో కనుక వాళ్ళ ఫోటోలు ఉంటే నువ్వు రేషన్ కార్డు అప్డేట్ చేసుకోవచ్చు కదా, నువ్వు అప్డేట్ చేసి వాళ్ళ వెంటనే డిలీట్ చేయొచ్చు కదా. నువ్వు ఎన్నో ప్రాబ్లమ్స్ ఎన్నో ఉన్నాయి కదా, వాళ్ళు వేరే వాళ్ళ గురించి కూడా ఉన్నప్పుడు ఎందుకు చేయలేకపోయావు? 4 వీలర్స్ ఉంటే వాళ్ళకి అమ్మ దీవెనలు 5 దీవెనలు తీసాడు 4 వీలర్ ఉంటే. ఇప్పుడు ట్యాక్సీ నడుపుకోడు ఉంటాడు, 4 వీలర్ కొనుక్కుంటాడు, ఆడి మొత్తం తీసేస్తావా? కరెంటు బిల్లు 200 యూనిట్ల వరకు వాడినోడికేమో ఉండి 250 దాటితే మళ్ళీ వేరే కట్ చేశాడు. అడ్డమైన రీజన్లు ఎందుకురా బాబు? నువ్వు బిల్లు రేట్లు పెంచితే ఆటోమేటిక్ పెరుగుతాయి కదా, అవన్నీ అలాగే పెరిగినాయి కదా. నువ్వేం కార్యక్రమాలు చేస్తాను మాట్లాడుతున్నావు? నువ్వు ఎవడెవడికి పంచా డబ్బులు జగన్మోహన్ రెడ్డి? నువ్వు ఎవడికి పంచా డబ్బులన్నీ కూడా? ఎవరో మన ఈ క్యాండిడేట్లు ఉన్నారండి, అదే మత పెద్దలు, ఈ క్రిస్టియానిటీ చర్చిల్లో పనిచేసే వాళ్ళకి, క్రిస్టియన్ ఫాదర్లకి, మసీదులో చర్చిల వాళ్ళకి, మీ ఎవడబ్బ సొమ్ములని పంచారు మీరు అవన్నీ కూడా? మీరు మళ్ళీ గ్రాడ్యుయేట్స్ అందరికి ఇచ్చారా? పోనీ గ్రాడ్యుయేట్స్ అందరికి ఇచ్చావా? నువ్వు ఎవరికి ఇచ్చావు? లాయర్లకి ఇచ్చావు. లాయర్లకి నువ్వు ఎందుకు ఇచ్చావు మరి? మిగతా వాళ్ళు ఎందుకు ఇవ్వాలా? ఎవరే నీ అమ్మ నువ్వు చేసినవన్నీ బొక్కలేరా, నువ్వు మాట్లాడకరా బాబు, నువ్వు రాజకీయాలకి అన్ఫిట్ ఫీల్. అసలు జగన్మోహన్ రెడ్డికి రాజకీయాలకి పనికిరాడు. వాళ్ళు మాట్లాడేటప్పుడు ఎంతసేపు కూడా పరకామణి కేసు గురించి మాట్లాడాడు. అలాగే సతీష్ కుమార్ గారు ఆయన చనిపోయాడు, సీఐని చంపేశారు కదా, ఆ సీఐ గురించి మాట్లాడుతూ ఎవరో చంపేసి కావాలని చెప్పి మాట్లాడుతున్నాడు. మీ బాబాయిని చంపిన 1 వీక్లో కూడా నువ్వు అధికారంలో ఉండి మీ బాబాయిని చంపితే 5 సంవత్సరాల కాలం ఉండి నువ్వు కూడా దాన్ని కేసు తేల్చలేకపోయావు. మీ బాబాయ్ అంతకుముందు చనిపోయినప్పుడేమో చంద్రబాబు నాయుడు అన్నావు, మరి నువ్వు అధికారంలో 5 సంవత్సరాలు ఉన్నప్పుడు సిబిఐ కేసు నువ్వు ఎందుకు తేల్చలేకపోయావు? మరి దాన్ని ఏమంటారు? మరి మీ బాబాయ్ హత్య కేసులు నువ్వు ఎందుకు తేల్చలేకపోయావు? మీ చెల్లికి అన్యాయం ఎందుకు చేసావు మరి అక్కడ మీ కజిన్కి? ఇవన్నీ కూడా నువ్వన్నీ కూడా మళ్ళీ ఇంకోటి వైవి సుబ్బారెడ్డి నీతివంతుడు అన్నావు. అరే బాబు, ఎవడ పరిపాలన జరిగినా ఎవడ ఉంటాడో అన్ని చేస్తారు. ఇప్పుడు పృథ్వీరాజు ఉన్నాడు, ఏది సినిమా క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఉన్నాడు, ఆ క్యాండిడేట్ని ఆ తిరుమల దేవస్థానంలో కార్యక్రమానికి వాడారు, ఏదో ప్రోగ్రామ్ గురించి ఇచ్చారు అతన్ని, అధ్యక్షుడికి ఏదో ఇచ్చారు, అతను ఏదో ఇష్యూ జరిగింది, ఇమీడియట్గా తీసి పడదబ్బేవు అసలు గ్యాప్ లేకుండా. అసలు అతను ఏదో మాట్లాడాడు, ఎఫ్ఐఆర్ ఉందో ఏదో ఉందో పెట్టాడు, జరిగింది. మరి అలాంటి మరి రాంబాబు గారు కూడా కాంబాబు అన్ని మాట్లాడి మరి ఆడి మీద ఎందుకు చర్యలు తీసుకోవాలా? మరి అలాగే రఘురామరాజు అనేవాడికి అసలు అపాయింట్మెంట్ ఎందుకు ఎలా పోయి నువ్వు? నీ రాజ్యాధికారంలో నువ్వేదో పెద్ద పీకుడుగాడిలాగా కూర్చొని అవి చూపించు ఈ చూపించు అని మాట్లాడుతున్నావు కదా, మరి నువ్వు వీటికి సమాధానం నువ్వు ఎందుకు చెప్పలేకపోయావు? అసలు నీకు రాజకీయంగా నువ్వు పనికొచ్చే క్యాండిడేట్ నువ్వు అసలు నువ్వు ఏ కార్యక్రమాలు చేసావు? నీ ఇంటి చుట్టూ 9 కోట్లు 10 కోట్లు పెట్టి ఐరన్ గ్రిల్స్ పెట్టుకుంటావు, ఐరన్ స్టేజ్ పెద్ద ఏమో అమెరికాలో ఉండే పాయింట్ ఆఫ్ లో ఎక్కడైతే కింద ఉంటే అవి అలాంటివి పెట్టాడు కింద. ఎవడు అసలు నీ ఏరియాలో నీ పక్కన ఉన్న వాళ్ళు కూడా ఎవరిని రానియకుండా కూడా కంచెలేసావు. నువ్వు అక్కడ తాడేపల్లి కొంపలకి వెళ్ళి వాళ్ళ ఇళ్ళ మధ్యలోకి వెళ్ళి వాళ్ళ ఖాళీ చేపించావు నీ సెక్యూరిటీ పాయింట్ ఆఫ్లో. నువ్వు మాట్లాడేవాడు, నువ్వు ప్రజలకు సంబంధించి మాట్లాడేవాడు. అసలు ఇప్పటికైనా మాట్లాడుతున్నావా? చంద్రబాబు నాయుడు ఇప్పుడు రెండో టర్మ్లో 15,000 ఎకరాలు భూ సేకరణ చేస్తున్నాడు, దాని గురించి నువ్వు ఖండించి మాట్లాడావా? నిన్న 42 కుటుంబాలు విజయవాడలో నిర్దాక్షిణ్యంగా వాళ్ళ హౌస్ కూల్చేశారు. దాని తరపు నువ్వు వెళ్ళి ఒక ఏదైనా ఒక ఏదో ఎంతమంది పీకావు కదా మినిస్టర్ సీఎంగా, మరి కనీసం వాళ్ళు వెళ్ళి పరామర్శించి వాళ్ళకి ఏదైనా సానుభూతి చెప్పి మాట్లాడగలిగావా?
అది విజయవాడ జరిగింది. మరి ఎక్కడో మారుమూల ప్రాంతం అంటే అనుకోవచ్చు పోనీ, అంటే అక్కడ ఎవరు చనిపోలేదు కాబట్టి నీ శవరాజకీయాలకు వెళ్ళకపోయావా జగన్మోహన్ రెడ్డి? చంద్రబాబు నాయుడు చేయడు. చంద్రబాబు మనసు కఠినం, భయంకరమైన కఠినం చెప్పే కదా. ఎందుకంటే ఆయన ఎవరికి సర్వీస్ చేసే క్యాండిడేట్ కాదు. నిన్న పాపం వాళ్ళందరూ కూడా కూలిపోయి వాళ్ళ ఇంటికి వెళ్తే అసలు ఎవడైనా సరే ఎంత దుర్మార్గుడైనా సరే కనీసం వాళ్ళు పిలిచి మానవత్వంతో వాళ్ళ ఫ్యామిలీస్ కట్టుబట్టలతో రోడ్డు మీద ఉంటే మానవత్వంతో పిలిచి మాట్లాడతారు. ఏం జరిగిందని ఇమీడియట్గా హోమ్ మినిస్టర్ మాట్లాడి ఏదైనా జరిగింది ఏంటి అని చెప్పి ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం మాట్లాడతారు. వాళ్ళకి కేటాయించారు, ఎమర్జెన్సీకి చేస్తారు. నువ్వు హైదరాబాద్ విజయవాడలో ఉన్న 42 హౌసులకే 42 ఫ్యామిలీస్కే న్యాయం చేయించి చంద్రబాబు నాయుడు, మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరికీ నువ్వు ఎలా న్యాయం చేస్తావు? నువ్వు చేసే క్యాండిడేట్ కాదు. జగన్మోహన్ రెడ్డి కూడా చేసే క్యాండిడేట్ కాదు. జగన్మోహన్ రెడ్డి చాలా ముచ్చట్లు మాట్లాడాడు. అవన్నీ చూసిన తర్వాత చాలా రేజ్ అయింది నాకు, మామూలు రాలని చెప్తే. ఫస్ట్ జగన్మోహన్ రెడ్డిని వేసిన తర్వాత మాట్లాడదాని ఆగా నేను. అసలు జగన్మోహన్ రెడ్డికి మాట్లాడే మాటల్లో ఆ మాటలకి అన్నీ కూడా క్లారిటీ రావాలి. రైతులంట అసలు పండగ చేసుకున్నారంట రైతులు మనవడి కాలంలో. ఎవరు పండగ చేసుకున్నారు బాబు రైతుల పండగ? రైతులు నువ్వు అంత బాగా పండించావు, అంత బాగా చేసావు రైతులందరూ కూడా. మీరందరూ రైతు బీమా, రైతు బంధు అని చెప్పి ఎవరికి ఇచ్చారు? అకౌంట్లో ఎవరి అకౌంట్లో డబ్బులు వేశారు? రైతు పండించిన రైతుకి వేసావా లేకపోతే ఎవరికి వేసావు? మునిగిపోయిన తర్వాత ఎమర్జెన్సీగా నీకు జంగారెడ్డిగూడెంలో లిక్కర్ తాగి 32 మంది 30 మంది చనిపోతే నీకు అసలు ఎవడైనా చీమలెత్తురుందా? 2 లక్షలు ఏదో కేటాయించాడు. అదే వైజాగ్లో ఒక బ్లాస్ట్ అయ్యి కంపెనీలో చనిపోతే ఒక్కొక్కరికి ₹1 కోటి కేటాయించాడు. అక్కడ ఎందుకు ₹1 కోటి కేటాయించాడు, ఇక్కడ ఎందుకు 2 లక్షలు కేటాయించాడు ఎవరికైనా అర్థమైందండి? అక్కడ ఫారిన్ కంపెనీ అది. సో వాళ్ళని బెదిరించి ఇన్సూరెన్స్లు ఉంటాయి, వాళ్ళని బెదిరించి ఈడేదో డబ్బులు ఇచ్చినట్టు టక్కన ఇచ్చినట్టు ఇచ్చి వాళ్ళ దగ్గర వందల కోట్లు కొట్టేసాడు. ఇక్కడ మరి ఇక్కడ ఎవరు ఎవరు కదా లిక్కర్ కేసులో గవర్నమెంట్ పెట్టాలిగా 2 లక్షలు ఇటు జేబులోకి తీసినట్టు ఇచ్చాడు. ఆ లిక్కర్ వల్ల మొత్తం నిన్ను ఉరేయాలి ఈ పాటికి. జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ మొత్తాన్ని ఉరేయాలి ఈ పాటికి. అసలు నన్ను అడిగితే ఆ 32 లక్షలకి నువ్వే కారకుడు, నువ్వే. ఏది లిక్కర్లు అసలు లిక్కర్ లేకుండా చేస్తానని చెప్పి లిక్కర్లు తీసుకొచ్చి ప్రజల జీవితాలతో చెలగాట వాడేసాడండి. అడ్డమైన బ్రాండ్లు పెట్టి అసలు లివర్లు మొత్తం కూడా పాడైపోయినాయి. అందరు జనాలందరూ కూడా మొత్తం పాడైపోయినాయి, కిడ్నీ లివర్లు అన్నీ పాడైపోయినాయి. అంత కఠినంగా తీసుకొచ్చాడు. అసలు సండే జగన్మోహన్ రెడ్డి ఉన్న టైంలో సండే వస్తే సాటర్డే వస్తే అందరూ మన తెలంగాణ బోర్డర్లోకి వచ్చేవాళ్ళు తాగడానికి. ఇక్కడ ముందు అక్కడ ఎక్కడ వాళ్ళు ఎవరికాళ్ళు అసలు వ్యవసాయ మధ్యలో పెట్టుకుని ఎవరికాళ్ళు అమ్ముకున్నారు అలాగా లిక్కర్ షాపులు పెట్టుకుని అలా అలా పరిస్థితి అయిపోయిందండి. వాడు ఏదో మాఫీ ఏదో ఇది చేసేవాళ్ళగా గ్యాంబ్లింగ్ చేసుకుంటా వందల కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలు సంపాదించాడండి జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు అసీష్ హత్య కేసులో ప్రధాన ముద్ద ఎవరంటే వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, ఇద్దరు మాత్రమే ప్రధాన శత్రువులు. అతన్ని చంపడానికి మెయిన్ రీజన్ అదే. తర్వాత సెకండ్ క్యాడర్గా A2గా తీసుకొస్తే చంద్రబాబు నాయుడు ఉంటారు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య హత్య చేయగలిగారు ఇదే ట్రైన్లో. అదర్ దాన్ ఇంతవరకు కూడా జరగల. ఇప్పుడు అతని మీద సిబిఐ కేసుకి ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు నీకు సిటీ మీద నమ్మకం లేదు. సిటీ ఎవరన్నావు? ఎన్టీఆర్ ట్రస్ట్లో ఎవరో ఉన్నారో వాళ్ళ పర్సన్ సిటీకి వేశారని చెప్పావు, అవునా? నువ్వేసే సిటీ కూడా అదే ఉంటుంది కదా, నీ సామాజిక వర్గం వాళ్ళు ఉన్నారు కదా మొత్తం అందరు కూడా.
నువ్వు ఎంప్లాయ్మెంట్ కూడా అసలు జాబ్ క్యాలెండర్స్ అని చెప్పి 5 సంవత్సరాల కాలంలో జాబ్ క్యాలెండర్ ఎప్పుడన్నా నీకు ఇచ్చేసావా? ఏడ్చొచ్చావా అసలు ఒకసారి జాబ్ క్యాలెండర్ జనవరి 1వ తారీఖు తెలంగాణ ఇస్తాను. ఓ అమ్మ జనాల మధ్యలోకి వెళ్ళిపోయి చెమటలు కార్చుకుంటా ఈడేదో కష్టజీవిలాగా ప్రజలందరికీ కూడా సొల్లు కబుర్లు చెప్పి నేను రాగానే ఇది చేస్తా అది చేస్తా అని చెప్పి నవరత్నాలు అని చెప్పి నవరంధ్రాలు మూసావు అందరు కూడా. నీకు ఆఖరికి బయటపోయి జనాలు కూడా బయట ఉన్న జనాలు కూడా బయటకు ఓటేశారు రా బాబు. ఇప్పుడు చంద్రబాబు నాయుడుకి ఓటేయడానికి కారణం ఏంటి? నీకు భయపడిపోయారు. అమ్మ ఈసారి ఇంకొత్తే అర్థం చేస్తాడు, ఏం చేస్తారో కూడా తెలియని క్యాండిడేట్ అని నీకు భయపడిపోయా. ఏంటి ఆ వాలంటీర్ వ్యవస్థ పెట్టావు, ఏది నిరుద్యోగులు అందరు కూడా లక్షల జాబులు అంటావు. అది జాబా మామూలు సర్వీస్ అంటే సర్వీస్ అంటాడు. పోనీ వాళ్ళకి శాలరీ ఇచ్చేదేమో 5,000 ఇస్తాడు. వాళ్ళు ఎవరికి సంబంధించిన వాడు బ్లాక్మెయిల్ చేసుకుంటా 10 ఏళ్ళకి 5 ఏళ్ళకి కాపలా కాసి 5 ఏళ్ళలో జరిగిన బొక్కలు పెట్టుకొని వాళ్ళు కావాల్సిన వాళ్ళు ఎంజాయ్మెంట్ చేశారు. దాని అన్నిటి కారు కూడా ఎవరు? నువ్వే. నీ తరపున సాక్షి పేపర్కి సంబంధించి 250 కోట్లు సంపాదించే పేపర్ ద్వారా. ఇవన్నీ కూడా మొత్తం అన్నీ కూడా ఇలా చేశాడు. ఒక్కటి కార్యక్రమం కాదండి, విధ్వంసం సృష్టించాడు మొత్తాన్ని. ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని కూడా అసలు ఆర్థిక విధ్వంసం సృష్టించాడు. ఏది యాప్లు తీసుకొచ్చాడు, బైజూస్ యాప్లు అని 250 కోట్లు అంట. 250 కోట్లు ట్యాబులు. అమ్మా ఎవడ సొమ్మని తీసుకొచ్చి ఇచ్చాడు? పిల్లలకు చెక్కులు పెడితే చెక్కులు 100 సార్లు ఫోటోలు వేసుకొని ముడ్డేల వాళ్ళు అన్ని పేపర్లు వేసుకొని పాంప్లెట్లు వేసుకొని పబ్లిసిటీ వందలు ఖర్చు పెట్టాడు. ఆడి పేపర్లకి అందరు అసలు మీడియాలకు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. అది చెప్పాలి పబ్లిక్ ఇంకా ఇవ్వట్లా. వీళ్ళందరూ కూడా ఏంటంటే గేమ్ ఆడతారండి. ఇలా ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ మన దరిద్రం మన భారతదేశంలో కానీ మన స్వతంత్ర దేశంలో ఏంటంటే ఎస్పెషల్లీ మన ఆంధ్ర తెలంగాణలో మొన్న మధ్యకాలంలో రేవంత్ రెడ్డి చెప్పాడు, ఇది ఎవరో డబ్బులు అడుగుతున్నారు, అందరూ ఫీజు రింబర్స్మెంట్ కావాలి కంప్లీట్ అంటే మనోడు అప్పుడు చెప్పాడు నెలకింత ఖర్చు వస్తుంది, ఇంత అయిపోతుంది, ఇంత అయిపోతుంది. అసలు ఆంధ్రప్రదేశ్లో ఇన్కమ్ సోర్స్ ఎంత, వీళ్ళు అసలు వడ్డీలు ఎంత కడుతున్నారు, అసలు ట్యాక్స్లు ఎంత వస్తున్నాయి, అసలు ఎంప్లాయీస్కి ఎంత ఖర్చు పెడుతున్నారు, వీళ్ళు ఎంత ఖర్చు పెడుతున్నారు, ఒక్కసారి జనాభా లెక్క తీస్తే ఒక్కసారి పబ్లిక్లో పెడితే ఇలా బతుకు బండారం బయట పెడతాండి. గొడ్డలు తీసినట్టు కూర్చోబెట్టచ్చు ఇద్దరిని కూడా, జగన్మోహన్ రెడ్డి చంద్రబాబుని ఇద్దరు కూడా అసలు ఆర్థికంగా నాశనం చేస్తున్నారండి. ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైనా కూడా ఏదో వచ్చేస్తుంది, వేల కోట్లు లక్షల కోట్లు వస్తాయని జనాల్ని మభ్యపెట్టి రూపాయి రాకపోయినా కూడా కంపెనీలకి వందల ఎకరాలు 50 ఎకరాలు రాసేసే వాళ్ళకి ఇవాళ ఇచ్చాడు. నిన్న 542 ఎకరాలు ఎవరికి ఇచ్చారు? ఎవరికి? ఆదానికి. ఆదానికి ఇచ్చాడు. దేనికి? గూగుల్స్ డేటా సెంటర్ కట్టడానికి, కన్స్ట్రక్షన్ చేయడానికి ఎకరాలు ఆయనకి ఇచ్చాడు. ఈయన కట్టి వాళ్ళకి ఇస్తాడు. అది మెయింటెనెన్స్ అండి. వాళ్ళు డబ్బులు పెట్టట్లా, గూగుల్ వాళ్ళు పెట్టట్లా. వీళ్ళు ల్యాండ్ ఫ్రీ ఇచ్చేస్తే ఆయన కడతాడు. ఆ కట్టిన తర్వాత వాళ్ళు డబ్బులు ఇస్తారు కన్స్ట్రక్షన్కి. తర్వాత అది ఎప్పటికో వస్తుంది. ఆ ట్యాక్సీలు అసలు ఎప్పుడు వస్తే రావో తెలియదు. 15-20 సంవత్సరాల వరకు ఎవరికి రూపాయి దాని నుంచి రాదు. జాబులు లక్షల జాబులు వస్తాయి అంటాడు. లక్షల జాబులు వస్తే బొచ్చు వస్తాయి, దానికి తెలీదా? డేటా సెంటర్లకి ఎన్ని జాబులు వస్తాయి తెలీదా? ఎంత కరెంటు వాళ్ళకి కన్సంప్షన్ అవుతుందో తెలీదా? నీకు అంత పవర్ సప్లై ఎక్కడ తీసుకొస్తావు? పబ్లిక్కి నాశనం చేస్తావు అంటే మొత్తం విలేజ్ ప్రాంతాలు ఎవరికి కరెంట్ లేకుండా మొత్తం వాళ్ళకే ఇస్తావా? అసలు నీకు ఎక్స్ట్రా కరెంట్ ఉందా ఇంతవరకు కూడా? ఎంత సర్ప్లస్ ఫండ్ కరెంట్ మొత్తం ఎంత నాశనం చేశారు?
నీ పాయింట్ ఆఫ్ వ్యూలో నీ సబ్జెక్ట్ చేసుకొని జగన్మోహన్ రెడ్డి పాయింట్ ఆఫ్ జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడాలి. ఇది పోలవరం ప్రాజెక్ట్ ఉందండి. వాడు అధికారంలో రాకముందు అన్ని చోట్ల తిరిగి వాడు మాట్లాడాడు. పోలవరం ప్రాజెక్టు రాగానే అసలు సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు కట్టడం ఏంటి, అసలు సెంట్రల్ గవర్నమెంట్ కట్టుకోవాలి, అన్ని అందులో కమిషన్లు వందల కోట్లు కొట్టేస్తున్నాడు. వీడు రాగానే ఏం చేశాడు, మొత్తం వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళన్నీ కూడా కాంట్రాక్టులు రద్దు చేశాడు. రద్దు చేసి మళ్ళీ ఏం చేశాడు, రీటెండర్లు అంట, మళ్ళీ రీటెండర్లు వేసి మళ్ళీ వాళ్ళకే ఇచ్చాడు. ఏమ్మా అసలు నువ్వే కదరా బాబు మాట్లాడింది, అసలు నీకు గుర్తుందా, నీ సోయిందా జగన్మోహన్ రెడ్డి, నీకు అసలు సోయిందా, నువ్వు అన్నది గుర్తుందా నీకు? Polavaram project central government project, నువ్వెందుకు కట్టావు, నువ్వెందుకు అసలు తీసుకున్నావు హ్యాండిల్, నువ్వే మాట్లాడావు కదా చంద్రబాబు నాయుడు దాని మీద కోట్లు సంపాదించేస్తాడు కమిషన్ రూపం అని చెప్పి. మళ్ళీ రీటెండరింగ్లో నువ్వు సంపాదించలే, అసలు నువ్వు ఎవడరా బాబు, నువ్వు ఎందుకు తీసుకున్నావు అసలు? సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు పెట్టి కట్టించాలి, సెంట్రల్ గవర్నమెంట్ అన్నింటికి కూడా ఖర్చు పెట్టాలి, మీకెందుకు మధ్యలో దోల? వీళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఈ పోలవరం ప్రాజెక్ట్ని బాగా ఏటీఎంలో వాడుతున్నారండి, మామూలు ఏటీఎం కాదు. ఏమంటారంటే గవర్నమెంట్ డబ్బులు పని చేయించాలంటే ఫస్ట్ స్టేట్ గవర్నమెంట్ డబ్బులు పెట్టాలి. స్టేట్ గవర్నమెంట్ పెట్టి జల కమిషన్కి వీళ్ళు బిల్లు పెట్టాలి. జల కమిషన్ బిల్లు ఏం చేస్తుంది, మొత్తం దాని మీద బిల్లు అన్ని ఎంక్వైరీ చేసి దరిదాపు వీళ్ళకి మళ్ళీ అకౌంట్లో డబ్బులు వేయడానికి ఒక 1 year 2 years 3 years పడుతుంది. అప్పుడు దాకా వీళ్ళు వెయిట్ చేయాలి. అంటే ముందు డబ్బులు జేబులో పెట్టుకొని వెయిట్ చేయాలి. అంటే కమిషన్లో వస్తాయి కాబట్టి గట్టిగా వాళ్ళు వెయిట్ చేస్తారు, ప్రాబ్లం లేదు. కానీ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన టైం ల్యాగ్ అయిపోట్లా. ఇప్పటికి మనకి ఆల్రెడీ మనకి రెండు విడిపోయి 10 సంవత్సరాలు దాటిపోయింది, 11వ సంవత్సరం. 5 ఏళ్ళు అయితే 10, 11, 12 ఏళ్ళు నడుస్తుందండి. 12 సంవత్సరాలు అయిపోతుంది. ఇంతవరకు పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వాలా? ఒకడేమో కాపర్ డ్యామ్ ఇది అంటాడు, అది అంటాడు. ఒక 2.5 సంవత్సరాలు ఒకడికి ఇచ్చాడు, ఇంకో 2.5 సంవత్సరాలు ఇంకోటికి ఇచ్చాడు. అసలు ఇప్పుడు చంద్రబాబు నాయుడు అయితే దాని గురించి అసలు ఇప్పుడు మాట్లాడే వదిలేశాడు. ఎందుకని ఇప్పుడు ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ మనోడి చేతిలో ఉంది కాబట్టి ఇక దీని మీద ఎవరు క్వశ్చన్ చేయరు కాబట్టి మాట్లాడకుండా కామ్గా ఉన్నాడు. ఈ మీడియాలో బ్రోకర్ మీడియాలు ఉన్నాయిగా, వాళ్ళ పేపర్ మీడియాలన్నీ కూడా ఎవడి పొలిటికల్ పార్టీ న్యూస్ పేపర్లు వాళ్ళకు ఉన్నాయి కాబట్టి వాళ్ళ సామాజిక వర్గాలకి వాళ్ళకి సంబంధించినవి రాస్తారు, మిగతా వాడికి సంబంధించి ఎవడు కూడా రాయడు. అంతే. అలా వాళ్ళ ఎల్లంకాలం కలుగుతున్నారు. పబ్లిక్ అయిన వాళ్ళు పిచ్చోళ్ళు అనుకుంటున్నారు. అరే నాన్న గుర్తుపెట్టుకోండి, సోషల్ మీడియా వచ్చినాయి, ప్లాట్ఫామ్స్ వచ్చినాయి, ప్రతి వాడికి కూడా మాట్లాడే స్వేచ్ఛ హక్కులు ఉన్నాయి. మీకు ఎండగట్టే సందర్భాలన్నీ కూడా మీకు ఎండగొడతారు. ప్రజలు అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు. మీరేమనుకుంటారంటే నేను మాట్లాడేది ఇంకెవడో క్వశ్చన్ లేడు, నేనే మోనార్క్ అన్న స్టేజ్లో మీరు బతికేశారు. అది వెనకటి తరం. ఓకే, అది 90స్లో జరిగింది. ఇప్పుడు ఇది 2025 సంవత్సరం. నువ్వేదో 2047కి మొత్తం చరిత్ర ఏ నా బొచ్చు మారదు. ఏది చంద్రబాబు నాయుడు 2020 విజన్ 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 అన్నాడు. విజన్ ఏమైంది బొక్క, ఆంధ్ర తెలంగాణ విడిపోయి చెంబు చెంబు పక్క వచ్చాం, బట్ట గుడ్డ బట్ట లేకుండా వేసుకొచ్చామని చెప్పాడు. ఆ బట్టలు మొత్తం అక్కడ వదిలేసాడు. అదే ఆస్తులు, బట్టలు అంటే ఆస్తులు అండి. ఆంధ్రప్రదేశ్లో అంటే ఆస్తులు తెలంగాణలో ఉన్నాయి. దాని గురించి ఒక్కరోజు కూడా ఒక్క మాట్లాడే మగాడు ఎవడు లేడు. పార్లమెంట్లో మాట్లాడే మగాడే లేడు అసలు ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ జరిగిన అన్యాయం గురించి కానీ నోరెత్తి మాట్లాడే ప్రధానమంత్రి అమిత్ షానే మాట్లాడుతున్నారు అన్యాయం జరిగిందని.
మనకు ఎలక్ట్ అయిన ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు మరి ఎందుకు మరి నోట్లు ఏం పెట్టుకుంటున్నారు, లేకపోతే వీళ్ళకి ఎవరికి భయం, బయట రాగానే ఎవరు కొడతారని భయం వేస్తుందో కానీ అసలు అక్కడికి వెళ్ళి ఏం మాట్లాడలేక బయటకు వచ్చేస్తున్నారు. ఆడెవడు మళ్ళీ ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు అద్భుతం అంటాడు, హిందీ మాట్లాడుతున్నాడు అద్భుతం అంటాడు. బొచ్చుగాళ్ళు మాట్లాడడం అద్భుతం, లాంగ్వేజ్ మాట్లాడడం అద్భుతం అంటారు పిచ్చనాలరా. ఆ లోకల్ ఏరియాలో ఆడు ఉంటే ఆటోమేటిక్ ఎక్కడ లాంగ్వేజ్ అయినా వస్తుంది. అడవిలో పడేస్తే అడవి లాంగ్వేజ్లు కూడా వస్తాయి. ఓకే, మనం ఉన్న టైం పీరియడ్ని బట్టి మనకున్న అవసరాన్ని బట్టి లాంగ్వేజ్లు వస్తాయి. కమ్యూనికేషన్ అంటే అదే. చంద్రబాబు నాయుడు కరెక్ట్గా ఏమొచ్చు, హిందీ రాదు, ఇంగ్లీష్ రాదు, చక్కగా తెలుగు కూడా చక్కగా రాదు. మళ్ళీ నారా లోకేష్కి ఏమొచ్చు మరి? నారా లోకేష్ ఇంగ్లీష్ అద్భుతంగా మాట్లాడుతున్నాడు. అంటే చిన్నప్పటి నుంచి ఇంటర్నేషనల్ స్కూళ్ళు, ఇంగ్లీష్ మీడియంలు, ఆడు యూఎస్ఏలో అక్కడ టాప్ మోస్ట్ యూనివర్సిటీ ఎవరో డబ్బులతో చదువుకున్నాడు అంటున్నారు. మరి అన్ని చదువుకున్నాడు కాబట్టి ఇంగ్లీష్ రాకపోతే ఇంకా వద్దురా బాబు. వాడు ఏమన్నా హిందీ మాట్లాడతాడు, మాట్లాడమని చెప్పి హిందీ. వీళ్ళందరూ కూడా ఏదో వాళ్ళని ఒక్కొక్కరిని పైకి లేపి అసలు ఆంధ్రప్రదేశ్లో బాగా అభివృద్ధి జరిగిపోతుందని చెప్పడం అన్నీ కూడా ఇది. ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకోవాలంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎంత కఠిన హృదయం అంటే 42 మంది విజయవాడలో నిర్దాక్షిణ్యంగా ఇల్లు కూల్చేస్తే ఇప్పటి వరకు కూడా చంద్రబాబు నాయుడు వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చి వాళ్ళతో మాట్లాడడానికి కనీసం ఒక్క ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ అసలు టీడీపీ తరపు నుంచి ఒక్కడు కూడా వెళ్ళలేదండి ఇప్పుడు దాకా. అసలు వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళినోడు కూడా ఒక్కడు లేడండి. ఇంతకు మించి మరి మానవత్వం కూడా కఠిన హృదయాలు ఇంకెక్కడ ఉంటాయనేది ఆలోచించాలి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా. ఇంకోటి జగన్మోహన్ రెడ్డి ఇంకోటి మాట్లాడాడు, అసలు ఎడ్యుకేషన్ గురించి కూడా మాట్లాడినట్టున్నాడు ఏదో. మరి మనోడు ఏం చేశాడు చక్కగా మనకు అర్థం కాలేదులే కానీ ఆ ఇంగ్లీష్ అంటే సూపర్ వచ్చేస్తాడండి ఇంగ్లీష్ పాయింట్ ఆఫ్ లో మనోడు చేసిన దానికంట. ఎవడన్నా అసలు ఐలిట్స్ టోఫీలు ఎవడ దేనికి పెడతారా? ఇంటర్మీడియట్ స్టాండర్డ్లు 7th క్లాస్లో పెడతారా? ఎవడికి పెడతాడు అసలు అవి? ఆ స్టాండర్డ్ ఎప్పుడు బీటెక్లో అయిపోయో లేకపోతే గ్రాడ్యుయేషన్ అయిపోయో బయటికి వెళ్ళి ఓవర్సీస్ వెళ్ళాలంటే ఐలిట్స్ టోఫీల్స్ రాస్తారు, ఫారిన్ కంట్రీస్ వెళ్ళడానికి చేస్తారు ఎంఎస్ చేయడానికి. ఏమ్మా ఇక్కడ ఉన్నవాడికి మామూలు ఇంగ్లీష్ చదవడం చాలా కష్టంగా ఉంటుంది, ఏబీసీలో అవన్నీ వచ్చి రాయడానికి. వాడు నువ్వు వాడికి ఓ ఐలిట్స్ టోఫీలు పెట్టి నువ్వేం చేస్తావు దాంట్లో? జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎన్ని సొల్లు కబుర్లు మాట్లాడినా, నీ తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని మాట్లాడినా, నువ్వు ఎక్కడ కూర్చొని మాట్లాడినా ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిన్ను చీ అని మొహం మీద ఉమ్మేశారు. 11 నెక్స్ట్ 11 కూడా కాదు, ఒకటి కూడా వస్తుంది, ఒకటి కూడా వస్తుందో రాదో గ్యారంటీ లేదు. నువ్వు గెలుస్తావు గ్యారంటీ అయితే నేను చెప్పను. 100,000% బీసీలకు అన్యాయం చేసిన క్యాండిడేట్ నువ్వే. నీ తర్వాత చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు బీసీ పేరు ట్యాగ్లైన్ వేసుకొని బీసీ ఓట్లు వాడుకొని కొల్లగొట్టేసి మొత్తం నామినేటెడ్ పోస్టులు మొత్తం వాళ్ళ సామాజిక వర్గం మీద నింపేసుకుంటున్నాడు. నామినేటెడ్ పోస్టులు చాలా ఉన్నాయండి, విపరీతమైన పోస్టులు ఉన్నాయి, అవన్నీ కూడా వాళ్ళ బ్యాచ్ నింపేసుకుంటున్నాడు. పవన్ కళ్యాణ్ పిచ్చోని చేశాడు. పవన్ కళ్యాణ్ ఏమనుకుంటున్నాడంటే నేను కూటమి ప్రభుత్వంలో ఉన్నా, నాకు ప్రియం తెలుసు, అమిత్ షా తెలుసు, నేను వాళ్ళందరూ తెలుసు అనుకున్నాడు. ఏదో చిన్నపిల్లడు బిహేవియర్ అంటారనమాట, నాకు ఆడి తెలుసు, వీడి తెలుసు, వీడి తెలుసు అని. అసలు ఒక పొలిటీషియన్ అన్న విషయం మర్చిపోయాడు. అసలు ప్రజలకు మంచి చేద్దాం ఆలోచన కూడా మైండ్లోంచి ఎలిమినేట్ అయిపోయింది. పవన్ కళ్యాణ్ ఇక మరి ఆ పొలిటికల్ కెరీర్ కూడా మాక్సిమం నాకు తెలిసి అయితే క్లోజ్ అయిపోయినట్టండి.
ఇది జరుగుతుందండి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నది ఇదే. ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి పిలిపించి కనుక ఇవ్వకపోతే అసలు మీ పార్టీకి సంబంధించి ఒక్కడు కూడా ఆంధ్రప్రదేశ్లో గెలవడండి, అది మాత్రం గ్యారంటీ. ఎందుకంటే మీ మానవత్వం లేని హృదయాలు ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు. ఒక అన్యాయం జరిగినప్పుడు అన్యాయంగా ఎవడైతే తీసుకున్నాడో ఆ బాధ్యత తీసుకొచ్చి వాళ్ళ ముందు నుంచోబెట్టి దోషులు చూపించాలి. అలాగే శారదా కాలేజీ, విజయవాడ శారదా కాలేజీ భూములకు సంబంధించి కూడా ఎమ్మెల్సీ రాజేంద్ర ప్రసాద్ వాడు ఇంకోటి ఎవడో ఇంకో ఎమ్మెల్సీ ఉన్నాడు, ఇద్దరు పోటాపోటీ దాన్ని ఆక్యుపై చేయడానికి రెడీ అయిపోయారు. కోట్ల రూపాయల భూములు. ఎందుకంటే ఎడ్యుకేషన్ సొసైటీలో భూములన్నింటినీ కూడా మీ సామాజిక వర్గాలందరూ కూడా బెదిరించి పంపడతారు. ఇంకోటి చిలకలూరుపేటలో ఎన్ఆర్ఐ ఆస్తి లాక్కున్నారు బాబు అసలు. వాడి పాపం వాడు మొత్తుకుంటున్నాడు, మూలమని మెత్తుకుంటున్నాడు. ఒక సామాజిక వర్గం, నేను కూడా మీ సామాజిక వర్గం బాబు, నా ఆస్తులు లాగేసుకున్నారు రా బాబు, నా దగ్గర 22 లక్షలు కొట్టేసాడు ఒకడు, అసలు మీకు వచ్చి ఎవడ పెడతారో దాని మీద యాక్షన్ తీసుకోవట్లేదు అని. అంటే ఎన్ఆర్ఐలు అంటే మీకు ఎంత లోకరా బాబు అసలు? మీరు బతికేది ఎన్ఆర్ఐ డబ్బులతో, మీ ట్రస్ట్లు బతికేది ఎన్ఆర్ఐ డబ్బులతో. ఎన్టీఆర్ ట్రస్ట్ కానీ, ఎవరిది మన బాలకృష్ణ ఒకటి ఉంది కదా బసవతారకం, బసవతారకం క్యాన్సర్ ట్రస్ట్లు కానీ డబ్బులన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? అమెరికా నుంచి వందల కోట్లు పంపిస్తున్నారు రా బాబు వాళ్ళు. వాళ్ళు అక్కడికి ప్రాబ్లం జరిగిందని చెప్తే మీరు అసలు ఎంత స్పాంటేనియస్ రెస్పాండ్ అవ్వాలి? ఇప్పుడు అమరావతి ప్రాంతంలో ఎక్కువ మంది కూడా ఎన్ఆర్ఐ ల్యాండ్స్ ఉన్నాయండి, అందులో కూడా లెక్కేస్తారు. వీళ్ళకి సంబంధించి ముసలోళ్ళు ముతకా ముసక ఉంటే ఎవడు రాడనుకుంటే ఆ ఆస్తి కొట్టేస్తున్నారు. ఈ ప్లానింగ్లో బ్యాచ్ ఉంది, టీం ఉంది, దాని మీద ఎంక్వైరీలు పెట్టి దాని మీద సీరియస్గా యాక్షన్ ఇంతవరకు తీసుకుంటున్నారు. అతను ఎన్ఆర్ఐ చౌదరి ఏదో ఉందండి తన పేరు కూడా, దండాలు పెట్టుకున్నాడు. నీ వయసుకి అతని వయసుకి సంబంధం ఉందా నారా లోకేష్? అతను వయసులో పెద్ద అతను, నీ దండాలు పెట్టుకొని నువ్వు చూడు నాన్న బాబు చూడని బతుకులాడుకుంటున్నాడు. ఆస్తులు కాజేశారు అంటే మేము మీరు ఎంత మోనార్కులు ఉన్నారు రా బాబు అసలు. ఎందుకులే మామూలుగా పట్టపగలో 42 హౌసులు కూలగొట్టేసి వాళ్ళు కొట్టేశారని ఆలోచించండి ఒకసారి. ఇదే పరిస్థితి అమరావతి ప్రాంతంలో కూడా ఇదే పాయింట్ ఆఫ్ వ్యూ నడుస్తూనే ఉందండి. అమరావతి కాన్సెప్ట్ కూడా ఇదే నడుస్తుంది. సో వీటన్నిటి మీద కూడా ఒకసారి ప్రభుత్వం ఆలోచించి చర్యలు తీసుకొని కోరుకుంటున్నానండి. Thank you.